రోహిణి అయితే వాళ్ళ అమ్మకి కాల్ చేస్తుంది. ఇక సుగుణమ్మ ఫోన్ తీసుకోగానే ఇక రోహిణి చాలా సీరియస్ అవుతుంది. తల్లిని ఇష్టం వచ్చినట్లుగా తిడుతుంది. మీనాతో మాటలు కలపడం వలనే ఇలా జరిగిందని, ఇప్పుడు వాళ్ళు చింటూని దత్తత తీసుకోవాలని అనుకుంటున్నారనే విషయం కూడా సుగుణమ్మతో చెబుతుంది. ఆ మాట విని సుగుణమ్మ చాలా సంతోషిస్తుంది. బాలుకి దత్తత ఇస్తే మీ ఇంట్లోనే ఉంటాడు, రోజు నువ్వు నీ కొడుకుని చూసుకోవచ్చు అని సుగుణమ్మ చెబుతుంది. కానీ రోహిణి మాత్రం చాలా సీరియస్ అవుతుంది. నువ్వు ఇంకొకసారి బాలు మీనాలతో మాట్లాడొద్దు, మాట్లాడవంటే నీకు మంచిగా ఉండదు అని, వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసినా లిఫ్ట్ చేయొద్దు అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. ఇంటికి వచ్చినా ఏదో ఒకటి తిట్టి పంపేయమని చెబుతుంది రోహిణి. రోహిణ చెప్పినా మాటలు నచ్చకపోయినా తప్పక సుగుణమ్మ కూడా సరే అంటుంది. తర్వాత బాలు మీనా చింటూ వాళ్ళ అమ్మమ్మకు ఫోన్ చేస్తారు. కానీ రోహిణి మాట్లాడొద్దని చెప్పడంతో సుగుణమ్మ ఆ ఫోన్ అయితే లిఫ్ట్ చేయదు. ఇంటికి వెళ్ళి మాట్లాడదామని బాలు అంటే తొందరపడొద్దని మీనా సర్ది చెబుతుంది. సరే అని బాలు కూడా ఒప్పుకుంటాడు. ఇక మరుసటి రోజు రోహిణి తన ఫ్రెండ్కి తన పరిస్థితి అంతా గురించి వివరిస్తుంది. సుగుణమ్మ చింటూలను ఇల్లు మార్చాలని నిర్ణయించుకుంటుంది. తొందరలోనే తన కొడుకు గురించి నిజాలు చెప్పాలని అనుకుంటున్నట్లు చెబుతుంది.